హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను ఎక్కడికి వెళ్తున్నానా అనుకున్నారా? ఈ బర్త్డే బాబు బర్త్డేకి వెళ్తున్నా. ఫస్ట్ బర్త్డే అనమాట. మా తమ్ముడు కొడుకు, మా మరదళ్ళు, మా అమ్మమ్మ వీళ్ళందరూ అయితే తల ఒక పని అయితే చేస్తున్నారండి. ఉల్లిపాయలు కోయటం, పుదీనా కొత్తిమీర గిల్లటం, కొంతమంది మసాలాలు పట్టడం అట్లా చేస్తున్నారనమాట. వంటలు మేమే చేసుకుంటాం, డెకరేషన్ మేమే చేసుకుంటామండి, ఎవరితో పని లేదు. ఇక్కడ దాదాపు నలభై కుటుంబాల వరకు ఉన్నారు. ఆ నలభై కుటుంబాలు కూడా హైదరాబాద్లోనే, ఊరు వెళ్ళే పని లేదనమాట. చిన్న చిన్న పార్టీలు, ఫంక్షన్స్ అయితే ఇక్కడే చేసుకుంటాం అనమాట మేమందరం. పిల్లలైతే డెకరేషన్కి అయితే మొత్తం రెడీ చేస్తున్నారు. ఈ లోపల మా బాబాయ్ ఏం చేయాలో అర్థం కాక చూస్తూ ఉన్నాడు. బర్త్డే బాబు వాళ్ళ డాడీ వచ్చి ఎత్తుకున్నాడండి. ఎత్తుకున్నాక కొద్దిసేపు ఆగిండు. అప్పుడు దాకా ఒకటే ఏడుపే. మా స్వీట్ ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతుంది. నేనైతే దమ్ బిర్యానీకి ఉల్లిపాయలు వేయించుతున్నానండి. ఉల్లిపాయలు వేయించిన తర్వాత మళ్ళీ బర్త్డే బాబు వాళ్ళ తాతకాడికి షిఫ్ట్ అయిండు. ఖాళీగా ఉండవు ఎందుకు బాబుని ఆడించంటే ఆడిస్తున్నా. మా మరదళ్ళు అయితే మసాలాలన్నీ పట్టేసింది మంచిగా. పట్టిన తర్వాత చూడు వీడియో తీస్తుంటే ఒకటే నవ్వుతుంది. మా అత్త అయితే చికెన్ శుభ్రంగా కడిగి దమ్ బిర్యానీకి కావాల్సిన మసాలాలన్నీ పట్టించిందనమాట. మా అత్తయ్యకి రాని వంట లేదు, వంటలన్నీ వచ్చండి. దమ్ బిర్యానీ అయితే ఫస్ట్ టైం పది కేజీలు చేసింది. ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. బర్త్డే బాబునైతే అసలు నా బర్త్డే ఎప్పుడు ఎప్పుడు అన్నట్టుగా ఒకటే అల్లరి. మా అమ్మమ్మకి నిమ్మకాయలు కట్ చేసి ఇచ్చారండి. గట్టిగా బలవంతా చూపించి నిమ్మకాయ అయితే పిండుతూ ఉంది. నేను మా అత్తయ్య అయితే ఇంకో ఐదు కేజీలు దమ్ దమ్ బిర్యానీలోకి ఐదు కేజీలు చికెన్ పులుసు లాగా పెడుతున్నామండి. చికెన్ పులుసు కూడా అసలు ఈ క్లాస్కి వచ్చింది, చాలా బాగుందన్నమాట. డెబ్బై మంది దాకా వచ్చారండి. వాళ్ళందరికీ సరిపడా ఫుడ్ అయితే మేము రెడీ చేసినామండి. అసలు చికెన్ పులుసు అయితే చూస్తుంటే ఎమ్మి ఎమ్మిగా అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. మా మామయ్య కొడుకండి. ప్రతి ఒక్కళ్ళు తనకు చేతనైన సహాయం చేస్తూనే ఉంటారు. అత్తాకోడలు సందు దొరికితే చాలు ఏదో ఒక ముచ్చట్లు చెప్పుకుంటూ ఉంటారనమాట. డెకరేషన్ అయితే కంప్లీట్ అవ్వొస్తుంది. కెమెరామ్యాన్లు కూడా వచ్చారు, లైటింగ్ గీటింగ్ పెట్టారు. నాన్ వెజ్ తినని వాళ్ళ కోసం అయితే కొంచెం పప్పు, పాలకూర పప్పు అయితే రెడీ చేస్తున్నామండి. చికెన్ కూడా రెడీ అయిపోయింది పులుసులాగా. తర్వాత దమ్ బిర్యానీ కూడా ఏ క్లాస్కి వచ్చింది. ముక్క కూడా ఎంత జ్యూసీ జ్యూసీగా వచ్చిందో. పది కేజీలు దమ్ బిర్యానీ వండటం ఫస్ట్ టైం అండి. వంటలైనా డెకరేషన్ అయినా అన్నీ మేమే చేసుకుంటాం. డెకరేషన్ చూడండి ఎంత క్యూట్గా చేశారో. మా బాబు అయితే చూస్తూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి ఫోటోగ్రాఫర్ అయితే చిన్న బాబునైతే ఫొటోస్ అన్నీ తీస్తుండే. వాడైతే ఏడవకోకుండా అప్పుడు దాకా ఏడిపించినా కూడా ఆ ఫొటోస్ తీస్తుంటే మాత్రం ఎన్ని స్టిల్స్ ఇస్తుండో వాడు. ఫోటో కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. కేక్ కట్ చేసిన వాళ్ళ అక్క చప్పట్లు కొడుతుంది. కేక్ వాడికి కొంచెం పెట్టి మిగతా వాళ్ళకి ఫుల్ లాగిచ్చేసిన మా మామయ్య అత్తయ్య అండి. మేము కూడా కేక్ తినిపించాం. బర్త్డే బాబు నా దగ్గరకు వచ్చాక బ్యా అని ఒకటే ఏడుపు ఏడుస్తుండ. అయినా తప్పదు కదా, ఈరోజే కేక్ పెట్టడం అయినా ముద్దులు పెట్టడం అయినా ఈరోజే, అందుకని తప్పదన్నమాట. వచ్చిన జనం అంతా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
Dum biryani food time super ఉందన్నమాట. దమ్ బిర్యానీ, చికెన్ పులుసు. కొంతమంది డాన్సులతో ఎంతో ఆనందంగా ఉన్నారు. ఏ ఫంక్షన్ అయినా సరే మేము ఎంజాయ్ చేయాల్సిందే. పిల్లలు అయితే కేక్ కట్ చేయడం ఆలస్యం, కేకులో ఏళ్ళు పెట్టి నాకుతూ ఉన్నారనమాట. మా చెల్లెళ్ళ పిల్లలు అసలు ఎంత క్యూట్గా ఉన్నారో కదా. మా బాయ్స్ అయితే మాకు కేక్ పెట్టట్లా, ఫోటోలకు పిలవట్లేదు అన్నట్టు చూస్తున్నారు. మొత్తానికైతే ఫంక్షన్ అయితే అయిపోయిందండి. పిల్లలందరూ భోజనం చేశారు. దమ్ బిర్యానీ చాలా బాగుందని మా పిల్లలు చెప్తున్నారు. దమ్ బిర్యానీ బాగుంది, కాకపోతే ఫస్ట్ టైం కదా కొంచెం మసాలాలు ఎక్కువైనాయండి. అయినా సరే అందరు రొప్పుకుంటా తినేశారు. అసలు మిగలలేదంటే ఇక కథం. మొత్తానికి ఫంక్షన్ అయిపోయిందండి. అయిపోయిన తర్వాత డీజేలు పెట్టుకొని ప్రతి ఒక్కళ్ళు మందు బాబులు, లేడీస్ ఫుల్ ఫుల్గా డాన్సులు అనమాట. ఫంక్షన్ ఏదైనా ప్లేస్ ఏదైనా సరే డాన్సులు మాత్రం గ్యారంటీగా ఉండాల్సిందే. ఏ టైం అయినా సరే ఎంజాయ్ చేయాల్సిందే. మా వారైతే చిరంజీవి స్టెప్పులు ట్రై చేస్తున్నారు. మధ్య మధ్యలో నన్ను కూడా లాగుతున్నారు. మా చెల్లెలు తేలిగ్గుందని గిరగిర తిప్ప అవతలేత్తండో, నన్ను ఎత్తుకోమనండి చూద్దాం, పొరపాటున వల్ల కాదన్నట్టు. సరే మొత్తానికైతే కొన్ని స్టెప్పులు హ్యాపీగా డాన్సులు అందరం. టైం అయితే రెండు అయింది. ఆ రెండు గంటల వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఎంత ఎంజాయ్ చేసామో టైం చూసుకోకుండా. మా అత్తయ్య అయితే వచ్చి రాని స్టెప్పులతో అందరిని నవ్వించుకుంటా హ్యాపీగా రెండు స్టెప్పులు వేసేసింది. నేను కూడా ఒక రెండు స్టెప్పులు వచ్చి రానట్టుగా ఏదో ఎగిరిను అనమాట. స్టెప్పులు ముఖ్యం కాదు, ఆనందం ముఖ్యం, అవునా కదా? మీరేమంటారు? నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. మా డాన్సులు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మా వాళ్ళందరం ప్రతి ఒక్క ఫంక్షన్కి ఇంతే హ్యాపీగా ఉంటాం. ప్రతి ఒక్కళ్ళు కలుసుకొని కమ్మగా వండుకొని తిని చిన్న చిన్న పుట్టినరోజులు, పెళ్లి రోజులు వేడుకలు అయితే మస్తు చేసుకుంటాం. బాయ్, ఉంటానండి. నా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి.